ఒక పిల్లవాడు ఒక ట్రేలో గుడ్లు పెట్టుకుని సైకిల్ మీద వస్తూ ఒక కొండను గుద్దుకుని పడిపోతాడు. గుడ్లన్నీ పగిలిపోతాయి. అక్కడ చుట్టూ జనం చేరిపోతారు. అయ్యయ్యో, అన్ని గుడ్లు పగిలిపోయాయే, ఇప్పుడు నీ యజమానికి ఏం సమాధానం చెబుతావు అంటూ చుట్టూ ఉన్నవాళ్ళు అనడం మొదలు పెడతారు. ఇంతలో అక్కడికి ఒక వృద్ధుడు వచ్చి, అయ్యయ్యో పడిపోయావా, ఇందా ఈ 20 రూపాయలు తీసుకో, ఇక్కడ ఉన్న వాళ్ళంతా చాలా మంచివాళ్లా కనిపిస్తున్నారు, వాళ్ళు కూడా ఎంతో కొంత నీకు సహాయం చేస్తారులే, ఆ డబ్బు తీసుకెళ్లి నీ యజమానికి ఇచ్చేసేయ్, నీకు తిట్లు తప్పుతాయి అని అన్నాడు. ఆ వృద్ధుడి మాట విన్న అందరూ తలా కొంత డబ్బిచ్చారు. అందులో ఒక వ్యక్తి ఇలా అన్నాడు, ఆ పెద్ద మనిషి లేకపోతే నీకు చాలా సమస్యలు వచ్చేవి కదూ అంటూ సానుభూతి చూపించాడు. దానికి ఆ పిల్లాడు, నేను వాళ్ళ దుకాణంలోనే పనిచేస్తున్నాను, ఆయనే మా యజమాని అని సమాధానం చెప్పాడు. ఒక్కోసారి జీవితంలో చాలా సమస్యలు ఎదురవుతాయి. అయితే ఆ యజమాని లాంటి తెలివైన వాళ్ళు కష్టాలకు బెదిరిపోరు, కొత్త ఆలోచనలతో ముందుకు వెళతారు.